గురుగారు, భర్త సుఖ సంతోషాలతో ఉండాలి, విజయాన్ని భర్త పొందాలని భార్యలు రక్ష కడుతుంటారు.
అవును.
దాని ప్రాసెస్ ఏంటి?
అంటే ఎప్పుడైతే ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు ఓకే, రక్షాబంధన కార్యక్రమం అంటే ఏ కార్యక్రమం చేసేప్పుడు మనం ఒక హోమం చేస్తాం, ఒక యాగం చేస్తున్నాం, మనకి రక్ష కడతారు.
అవును.
ఓకే, బ్రాహ్మణులు మనకి రక్ష కడతారు.
అవును.
అలాగే భర్త ఏదైనా కార్యక్రమం ఒక కార్యం మీద బయటికి వెళ్ళాల్సి వస్తే ఓకే, దాంట్లో విజయం సాధించాలని భార్య రక్ష కట్టేవాళ్ళు.
ఓకే
నేను రక్షాబంధనం ఇందాక మీకు చెప్పింది అదే నేను.
ఓకే.
అంటే భార్య భర్త కట్టే రక్ష కూడా ఉన్నాయి, అటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని.
ఓకే.
ఓకే, ఇట్లా మన సనాతన ధర్మంలో ఓన్లీ అక్కా చెల్లెలు అన్నతమ్ముళ్ళు మాత్రమే రక్షాబంధనం లేదు.
ఓకే.
ఓకే, చాలా సందర్భాల్లో గురువు శిష్యుడు కట్టే ఉన్నాయి, భార్య భర్త కట్టే ఉన్నాయి. అట్లా ప్రతి బంధానికి కూడా చాలా రక్షాబంధనానికి సంబంధించి ఉన్నాయి. అంటే భర్త ఏ ఇప్పుడు ఇప్పుడంటే నాన్న ప్రతిదీ కూడా చాలా ఈజీ అయిపోయింది.
ఓకే.
దూర ప్రదేశాలకు వెళ్తాం అంటే పొద్దున వెళ్ళిపోయి రాత్రి పొద్దున ఫ్లైట్లో వెళ్ళిపోయి రాత్రి ఫ్లైట్లో లేదా పొద్దున ఫ్లైట్లో మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం.
అవును. అవును.
ఇదివరకు దూర ప్రయాణాలు వెళ్ళాలంటే నెల రోజులు పట్టేది.
ఓకే.
మరి నా భర్త ఎలా వెళ్తాడు, అక్కడ ఎలా వ్యాపారం చేసుకుని వస్తాడు, తిరిగి వస్తాడు, జాగ్రత్తగా వస్తాడు, రాడు, ఏమవుతాయో, మధ్యలో బ బందిపోట్లు ఉంటారు, రకరకాల దొంగతనాలు ఉంటాయి, లేదా మోసాలు ఉంటాయి, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయి, ఇవన్నీ తట్టుకొని ఎలా వస్తాడు?
అవును.
కాబట్టి అతను క్షేమంగా వెళ్ళి విజయంతో మళ్ళీ ధైర్యంతో అన్నిటితో తిరిగి రావాలని, సుఖంగా రావాలని చెప్పి రక్షాబంధనం కట్టి పంపించేవాళ్ళు. అలాగే ఏదైనా యుద్ధానికి, యుద్ధ సమయంలో కూడా భార్య రక్షధారణ చేసి పంపించేవాళ్ళు భర్తని యుద్ధానికి. ఇవన్నీ కూడా మన ఆచారంలో చాలా అద్భుతమైన ఆచారాలుగా ఉన్నాయి.
ఈ రక్షధారణకి చేయాల్సిన పూజ కానీ అది అలా
రక్ష ప్రతిదానికి నాన్న మనకి శాస్త్రంలో చాలా క్లియర్గా ఇప్పుడు మనం తోరాలు చెప్పాను నేను.
అవును.
ఓకే, తోరధారణ చేసేటప్పటికి దానికి ఎన్ని ముళ్ళు వేయాలి, తొమ్మిది పోగులు తీసుకోవాలి, తొమ్మిది ముళ్ళు వేయాలి, వాటికి ప్రతి ముడికి పూజ చేయాలి. అంటే ప్రతి ముడికి పూజ చేసిన తర్వాత తోరం కట్టుకోవాలి.
ఓకే. అవును.
అలాగే రక్షాబంధనానికి కూడా మనకి ప్రతి మన శాస్త్రంలో మూడు దారాలు తీసుకోవాలి, మూడు ముళ్ళు వేయాలి, ప్రతి ముడికి కూడా మనం పూజ చేయాలి, దానికి నివేదన చేయాలి, వారికి ధూపదీప నైవేద్యాలు చేయాలి, తర్వాత రక్షాబంధనం. అట్లా మన శాస్త్రంలో ప్రతిదీ చాలా క్లియర్గా చెప్పబడింది.
ఓకే.
ఆ విధంగా మనం ఆచరించట్లేదు చాలామంది. ఓకే, మనం ఈ విధంగా ఎవరైతే రక్షాబంధన అంటే ఆ రక్ష దేవతని దేవతని మనం ఆహ్వానిస్తున్నాం ఆ దారంలోకి.
ఓకే.
ఓకే, ఆహ్వానించి ఆమె పూజ చేసి ఆమె నైవేద్యం పెట్టి ఆ తర్వాత మనం భర్తకైతే భర్తకి, ఎవరికైతే వారికి కట్టి వాళ్ళు మంచిగా ఉండాలంటున్నాం.
ఓకే.
అంటే అప్పుడు ఆ దేవత యొక్క రక్ష, వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుందా ఉండదా?
అవును.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది వాళ్ళ మీద.
ఓకే. ఈ రక్షాబంధన్ కట్టడానికి ఏదైనా ఒక వారం తిథి ఉంటుందా? లేకపోతే ఎప్పటికప్పటికైనా కట్టటవచ్చా?
అటువంటిది ఏం లేదు నాన్న. నువ్వు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కట్టచ్చు, ఓకే.
ఓకే.
ఒక పని మీద బయటికి వెళ్ళి విజయం సాధించాలి అనుకునేప్పుడు వెళ్ళొచ్చు, యుద్ధానికి వెళ్ళేప్పుడు కట్టచ్చు. ఇట్లా రక్షాబంధనాన్ని ప్రతి సందర్భాలు, చాలా సందర్భాల్లో మనకి పురాణ కథల్లో మనకి ఈ రక్షాబంధనం అనేది ఉంది.
ఓకే. ఈ రక్షాబంధానికి రక్షాదేవత అంటే మన పూజా మందిరంలో దుర్గామాతని, అమ్మవారిని అట్లా పూజించా?
ఎలా పూజ చేస్తామో అట్లాగే ఇప్పుడు మనం రక్ష కట్టే తాడుని మనం ఒక ప్లేట్లో పెట్టి దానికి ఆసనం వేసి దానికి ప్రతి మనం ఎలా అయితే మనం గణపతి ప్రార్థన, గణపతి పూజ చేస్తామో, ఎలా అయితే మనం దుర్గా ప్రార్థన, దుర్గా ఆవాహన దగ్గర నుంచి ప్రతిదీ మనం ఎలా చేస్తామో రక్షాదేవత కూడా అలాగే చేయాలి. ఓకే.
ఓకే.
మనం ఎప్పుడు కూడా మనం మన శాస్త్రం చాలా క్లియర్గా ప్రతిదానికి ఇప్పుడు ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నాం, ఒక హోమం చేస్తున్నాం, ఒక యాగం చేస్తున్నాం, ఘంటాదేవతకి ఆరాధన చేయాలి. ఓకే. ఆరాధన రక్షాదేవతకి ఆరాధన చేయాలి. అలా ప్రతిదీ గణపతి పూజ దగ్గర నుంచి ప్రతిదీ ప్రతిదాని ప్రతిదాని యొక్క ఆరాధన చేసిన తర్వాతే అసలు మొదటి పూజ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అసలు అసలు మెయిన్ దేవతల యొక్క పూజ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
అట్లాగే ఇప్పుడు మనం రక్షాదేవతని సేమ్ మనం గణపతి పూజ ఎలా చేసామో అట్లాగే రక్షాదేవత కూడా ధ్యాన ఆవాహన షోడశోపచారాలు చేసి లేదా పంచోపచారాలతోనే పూజ చేసి వారికి నివేదన చేసి ఆ దేవతకి అప్పుడు మనం రక్ష కట్టుకోవాలి. ఆ విధంగా చేయాలి. ఇప్పుడు మా వాహనాలు పూజ చేస్తాం, వాహనాల్లో దేవతను ఆహ్వానిస్తాం కదా.
ఓకే.
అలాగే అలా ప్రతిదీ మనకి ప్రతిదీ కూడా మనకి భగవత్ స్వరూపమే. మన మనం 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 చూసే ప్రతిదీ ప్రతి వస్తువు భగవత్ స్వరూపం. మనకి మన సనాతన ధర్మంలో గొప్పతనం అది.